రేపు బాపట్ల జిల్లాలో A P deputy C M Pawan Kalyan పర్యటించనున్నారు. రేపు ఉదయం హెలికాప్టర్లో సూర్యలంకకు చేరుకుని గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమంలో పాల్గొననున్నారు. అనంతపురం అటవీ శాఖ అమరవీరుల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ఈ మేరకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక రేపు బాపట్ల పర్యటనకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, డిప్యూటీ సీఎం పర్యటనకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
అంటే ప్రతిభ, రేపు ఖచ్చితంగా కూడా రేపు రేపు ఉదయం పూట తొమ్మిది గంటల ప్రాంతం నుంచి కూడా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ అయితే పర్యటిస్తూ ఉన్నారు బాపట్ల సముద్ర తీరంలో. ప్రధానంగా కూడా రేపు ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా ఆయన క్యాంప్ కార్యాలయం నుంచి, మంగళగిరి క్యాంప్ కార్యాలయం నుంచి ఆయన బయలుదేరతారు. ఆ తర్వాత ఖచ్చితంగా కూడా తొమ్మిది పదిహేను సమయంలో ఆయన సూర్యలంక బి సూర్యలంకలో ఉన్నటువంటి ఏదైతే ఎయిర్ ఫోర్స్ క్యాంప్ ఉందో ఆ ఎయిర్ ఎయిర్ ఫోర్స్ క్యాంప్ దగ్గరికి ఆయన హెలికాప్టర్లో అక్కడ చేరుకుంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి కూడా ఏదైతే ఈ గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమానికి ఆయన అటెండ్ అవుతారు. గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమం అంటే ప్రధానంగా కూడా ఆ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి మడా అడవులు ఏవైతే ఉన్నాయో ఆ మడా అడవులను మరింతగా కూడా అభివృద్ధి చేసే దిశగా కూడా ఈ ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ చేశారు. ఆ తర్వాత ఆయన ఏదైతే నగరవనం కార్యక్రమం అంటే ప్రధానంగా కూడా అటవీ శాఖకి సంబంధించినవి ఈ ఏదైతే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రా ఏదైతే ఖాళీ ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా అటవీ శాఖకి సంబంధించినటువంటివి. ఈ నేపథ్యంలోనే అక్కడ కూడా విస్తృతంగా కూడా చెట్లు నాటడం, గ్రీనరీని పెంచే దిశగా కూడా నగరవనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అనంతరం ఆయన అయితే మాత్రం అక్కడ ఎవరైతే ఈ అటవీ శాఖకు సంబంధించి అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలతో ఆయన మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళకి కొంత ఆర్థిక సాయం కూడా చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా రాష్ట్రాన్ని అయితే మాత్రం ఫార్టీ పర్సెంట్ గ్రీనరీగా మార్చేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఈ ప్రణాళికలో భాగంగానే ప్రధానంగా కూడా నగరవన కార్యక్రమాన్ని అయితే మాత్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ముందుగా నడిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో కూడా ఆయన నగరవన కార్యక్రమాలు నిర్వహించారు. నగరవన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటుగా కూడా అంటే కేవలం చెట్లు నాటడమే కాకుండా కూడా ఆ చెట్లు సంరక్షించే బాధ్యత కూడా ఏదైతే అటవీ శాఖకు సంబంధించి అటవీ శాఖకి ఈ కేటాయింపు చేసినటువంటి నేపథ్యంలో వాటిని విస్తృతంగా కూడా అభివృద్ధి పరచాలి అనే ఉద్దేశంతో అయితే మాత్రం నగరవన కార్యక్రమాన్ని అయితే చేస్తూ ఉన్నారు. అలాగే అటవీ శాఖలో వివిధ కారణాల వల్ల అక్కడ ఉన్నటువంటి స్మగ్లర్స్ వల్ల కానీ లేకపోతే వేరే ఇతర ఏదైనా క్రూరమృగాల దాడిలో కానీ చనిపోయినటువంటి అమరవీరులు ఎవరైతే ఉన్నారో ఈ అటవీ శాఖకు సంబంధించిన అమరవీరులు వాళ్ళందరినీ కూడా ఒకసారి స్మరణ చేసుకుంటూ అదేవిధంగా కూడా వాళ్ళ కుటుంబాలకి మేమున్నామని ఒక భరోసా ఇచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తు నిర్వహిస్తున్నారు. రేపు ఖచ్చితంగా కూడా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయం అంటే తన క్యాంప్ కార్యాలయం నుంచి బాపట్ల వెళ్ళటం జరుగుతుంది. మొత్తంగా కూడా మొత్తం త్రీ మొత్తం త్రీ అవర్స్ పాటు ఈ కార్యక్రమం ఉంటుంది. అనంతరం ఆయన అయితే మాత్రం తిరిగి ఇక్కడికి హైదరాబాద్ వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉన్నట్లుగా కూడా మనకి షెడ్యూల్లో తెలుస్తుంది.
రైట్ రవికృష్ణ.